మహారాజ్ సినిమాకి బాబీ కొల్లి డైరెక్టర్ కదా, ఇతను చిరంజీవి డైహార్డ్ ఫ్యాను. ఈ సినిమాని తీసుకుపోయి ఎక్కడో దెబ్బ పెడతాడు అనే ఒక టాకు ఒకటి సోషల్ మీడియాలో బలంగా నడుస్తుంది. అయితే చిత్రమైన విషయం ఏంటంటే, ఎవరైనా సరే వాళ్ళ సొంత సినిమాని ఎంత వీరాభిమాని అయినా సరే తీసుకుపోయి ఇలా దెబ్బ పెడతారా అనే దాని మీద కొంత డివైడ్ టాక్ ఉంది. అయితే ఓవరాల్గా అయితే డాకు మహారాజు మొన్నొచ్చిన భగవంత్ కేసరి టైపులో కొద్దిగా అలరించే అవకాశాలు ఉన్నాయి. ఈ గేమ్ చేంజర్ చూస్తే ఓల్డ్ స్టోరీ అంటున్నారు, ఇది చూస్తే కామెడీ పీస్ అవుద్ది అనుకుంటున్నారు. ఉన్న ఒకటి రెండు సినిమాల్లో ఒకే ఈ సంక్రాంతి రేసులో డాకు మహారాజు ఒక్కటే కొద్దిగా స్టబన్గా నిలబడి ముందుకు దూసుకెళ్లే పరిస్థితి ఉంది అనేది అసలు టాకు. ఎందుకంటే మిగిలిన రెండు సినిమాలు డిమ్గా ఉన్నాయి. ఈ గేమ్ చేంజర్ కోసం అప్పటికి తండ్రి త్యాగం చేసినా అది పనిచేసేటట్టు కనిపించదు.